Welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. Two channels ఉన్నాయి. అలాగే మనం ఇన్స్టాగ్రామ్ లో కూడా ఇప్పుడు పెట్టినటువంటి వీడియోలో శారీస్ కాకుండా వేరే న్యూ వెరైటీస్ లో పెడుతున్నాం. మీరు ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. దానికి సంబంధించిన లింక్ కూడా మేము మా స్టేటస్ లో పెడతాం. చక్కగా మీరు దాన్ని కూడా ఫాలో అయితే ఇంకా కొత్త కలెక్షన్ కూడా మీరు చూడొచ్చు. ఈ రోజు మనం చూసే శారీస్ అన్ని కూడా ఎంబ్రాయిడరీ వర్క్ లో ఉన్నటువంటి శారీస్ చూస్తున్నామండి. చాలా మంచిగా కనిపిస్తాయి శారీస్ అన్ని కూడా. అలాగే మేము పక్కన టూ నెంబర్స్ ఇస్తున్నాం కదా, ఈ టూ నెంబర్స్ కి కూడా ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉంది. ఫోన్ పే కానీ, పేటిఎం కానీ, అమెజాన్ పే కానీ, క్రెడ్ యాప్ కానీ ఏవీ లేవండి. ఓన్లీ మనకున్నది గూగుల్ పే మాత్రమే. ఓకే, దీనికి వాట్సాప్ మాత్రమే ఉంది అండి. డైరెక్ట్ గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. మీరు చాట్ చేస్తే మాత్రం మీకు ఫాస్ట్ గా రిప్లై అయితే ఇస్తాము. ఓకే, ఈ రోజు మనం చూసే శారీస్ కలెక్షన్ నేను కట్టుకున్నాను కదా, ఈ శారీస్ లో మనకు ఉన్నటువంటి స్టాక్ ఇది మాత్రమేనండి. ఎక్కువ స్టాక్ అయితే లేదు. అంటే బాగున్నాయి కదా, కలర్ఫుల్ గా కనిపిస్తున్నాయి అని చెప్పేసి మనం ఆర్డర్ పెట్టడం జరిగింది. కానీ మనకు వచ్చిన స్టాక్ అయితే ఇది మాత్రమే ఉంది. దీనికి సంబంధించినటువంటి ఫొటోస్ అన్ని కూడా మేము మా స్టేటస్ ఉంది కదా, వాట్సాప్ స్టేటస్, దాంట్లో అయితే అప్లోడ్ చేస్తాం, చూడండి. చక్కగా మంచి మంచి కలెక్షన్స్ అన్ని మీరు చూసేయచ్చు. శారీ నెంబర్ వన్, ఇప్పుడు నేను కట్టుకున్న శారీ టోటల్ గా మనకి pink and peach mixed colour వచ్చిందండి. దానికి ఏంటంటే మనకి ఎల్లో కలర్ బోర్డర్ అనేది వన్ సైడ్ మాత్రమే ఇచ్చారు. ఈ శారీ నెంబర్ అంటే దీనికి ఆపోజిట్ కలర్ కాంబినేషన్ కూడా ఉంది, అందుకని నేను మళ్ళీ పర్టికులర్ గా అంత క్లియర్ గా చెప్తున్నాను. ప్రాసెస్ ఏంటి అంటే మీరు నంబర్ తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ టూ నెంబర్స్ ఇచ్చాం కదా, టూ నెంబర్స్ లో ఏదైనా ఒక నెంబర్ కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్ కి గూగుల్ పే చేయండి. ఈ నెంబర్ కి మీరు స్క్రీన్ షాట్ అనేది పెట్టిన తర్వాత మా వాళ్ళ శారీ ఉందా లేదా అనేది చెప్తారు. మీరు చేయాల్సింది ఏంటి అంటే శారీ పిక్ పెట్టిన తర్వాత ఈ శారీ ఉంటే కనుక అమౌంట్ పే చేస్తాము అని మీ సైడ్ నుంచి ఒక క్లారిటీ ఇచ్చేసేయండి. ఇన్ కేస్ మా వాళ్ళు అది చూసి వెంటనే ఉందా లేదా చెప్తారు. మీకు ఏ నెంబర్కి పే చేయాలో కూడా చెప్పేస్తారు. మళ్ళీ పర్టికులర్ గా చెప్పాలి, ఒకవేళ ఇన్ కేస్ చెప్పలేదు అనుకోండి, మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతారో అదే నెంబర్కి గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ పెట్టి దాని కింద క్లియర్ గా మీ అడ్రస్ ఇచ్చేసేయండి. ఇన్ కేస్ మీకు ఫోన్ పే మాత్రమే చేయాలి అనుకున్న, సారీ ఫోన్ పే కాదు, పోస్టల్ చేయాలి అనుకుంటే కనుక ప్రతి ఆర్డర్లో ఆల్రెడీ మీకు ఇంతకు ముందు పోస్టల్కి పంపించినప్పటికీ కూడా మర్చిపోతూ ఉంటారు కాబట్టి ప్రతి ఆర్డర్లో కూడా పోస్టల్కి పంపించండి అని చెప్పండి. అది కూడా పోస్టల్కి పంపించాలి అనుకుంటే మాత్రమే చెప్పండి. నార్మల్గా అయితే మీరు డిటీడీసీ అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఫస్ట్ నేను కట్టుకున్న శారీ చూశారు కదా, ఈ శారీకి బ్లౌజ్ చూపించేస్తానండి. ఈ బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న డాట్స్తో మనకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. చూసారు కదా, శారీలో డిజైన్ వేరు, బ్లౌజ్ డిజైన్ వేరు. One side shaded border and embroidery work thread lines తో. ఇది మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇట్లా ఇచ్చారనమాట. బోర్డర్ చక్కగా హ్యాండ్స్ అంతా కూడా ఎల్లో కలర్ వస్తుంది. అంటే ఈ శారీలో ఇదంతా కూడా మనకి కొంచెం pink and peach mixed colour ఉంది కదా, సో అదే కలర్ కాకుండా దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ లాగా వస్తుంది. అంటే హ్యాండ్స్ పర్పస్ మాత్రమే, బాడీ పార్ట్ అంతా కూడా సేమ్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు నేను శారీ మీకు చూపిస్తా, శారీలో డిజైన్ ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. ఈ శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుందండి, peach and pink colour combination లో. అలాగే ఇక్కడ అంతా కూడా ఒక డిఫరెంట్ ప్రింట్ కూడా యాడ్ చేశారు. పైన ఒక చిన్న ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు, అది కూడా శారీ కలర్ కాంబినేషనే ఉంది. అంటే పర్టికులర్ గా హైలైట్ అయితే అవ్వట్లేదు, శారీ కలర్ కాంబినేషనే ఉంది. ఇది షేడెడ్ బోర్డర్ అండి, సెకండ్ వైపు వస్తుంది అనమాట. ఓన్లీ వన్ సైడ్ మాత్రమే. టోటల్ గా మనకి థ్రెడ్ లైన్స్ తో ఇలా వచ్చింది. టోటల్ గా మనకి all over India free shipping కాబట్టి మీరు చక్కగా షిప్పింగ్ ఛార్జ్ కూడా అడగాల్సిన అవసరం లేకుండానే సరిపోతుంది. శారీ మొత్తం కట్టుకుంటే లుక్ ఎలా ఉంది అనేది ఒక్కసారి మీరు ఇట్లా చూసుకోవచ్చు. ఆల్రెడీ మీకు బ్లౌజ్ చూపించాను కదా, ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళులో ప్రింట్ అనేది ఇలా ఇచ్చారు. నేను నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను. శారీ నెంబర్ టూ, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. మీకు ఆల్మోస్ట్ నేను కట్టుకున్న శారీ మొత్తం కూడా కనిపిస్తుంది అని అనుకుంటున్నాను. అలాగే ఈ శారీలో మనకి పైనంతా కూడా బ్లూ కలర్ ఇచ్చారండి. బ్లూ కలర్ ఇచ్చేసి దానికి రాణి పింక్ కలర్ కాంబినేషన్ తో మనకి బోర్డర్ అనేది ఇచ్చారు. నేను దగ్గరగా వచ్చి కూడా మనకి క్లాత్ చూపిస్తాను. జార్జెట్ మెటీరియల్ వస్తుందండి. టోటల్ గా ప్రింటెడ్ మోడల్, అలాగే ఎంబ్రాయిడరీ వర్క్ కూడా కంటిన్యూ అవుతుంది. ఇక్కడ మనకి పింక్ కలర్ వచ్చింది కాబట్టి అదే కలర్ లోని మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇట్లా ఇచ్చారు, మొత్తం జిగ్జాగ్ స్టైల్లో. ఈ శారీలో పళ్ళు అనేది ఈ స్టైల్లో ఇలా వచ్చింది, printed model like bandhani design లాగా వచ్చిందనమాట స్మాల్ సైజ్ లో. ఇది మనకి బ్లౌజ్, అంటే బ్లౌజ్ లో చిన్న చిన్న డిజైన్ తో ఇచ్చారు. శారీ అంతానేమో కొంచెం పెద్ద ప్రింట్ స్టైల్లో తీసుకున్నారు. ఇది sari number two. Sari number three, number తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. క్లాత్ వరకు చూస్తే మాత్రం ఫైన్ మెటీరియలే ఉంటుందండి. ఈ ఎంబ్రాయిడరీ వర్క్ మళ్ళీ ఇక్కడ మనకి టోటల్ గా కాంట్రాస్ట్ షేడ్ ఇచ్చారు కదా కాంట్రాస్ట్ లో, కొంచెం దాని వల్లనే మనకి కాస్ట్ అనేది అంత కనిపిస్తుంది. వన్ సైడ్ ఇక్కడ టూ సైడ్స్ కూడా ఎంబ్రాయిడరీ వర్క్, కాకపోతే పైన మనకి స్మాల్ సైజ్, కింద వచ్చేసరికి బిగ్ సైజ్ ఇచ్చారు. డైయింగ్ స్టైల్ శారీ అన్నమాట ఇది. టోటల్ గా శారీ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. ఈ గ్రీన్ కలర్ కూడా చూడండి చాలా మంచిగా కనిపిస్తుంది. టోటల్ గా ప్యారెట్ గ్రీన్ కలర్ కూడా కాదు ఇది, లైట్ ప్యారెట్ గ్రీన్ కలర్ వస్తుంది అనమాట. కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ తో మనకి ఇక్కడ వన్ సైడ్ షేడెడ్ స్టైల్లో ఇచ్చారు. ఇది మనకి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చింది స్మాల్ సైజ్ ప్రింటెడ్ లో. ఇంతకు ముందు చూపించాను కదా, ఇట్లా స్మాల్ సైజ్ ప్రింటెడ్ లో మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. టోటల్ గా శారీ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. అక్కడ ఇక్కడ పెట్టని కలెక్షన్ అక్కడ పెడతామండి. సో మేము ఇంకో కొత్త కలెక్షన్ కూడా చూడాలి అంటే మాత్రం తప్పకుండా మా ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోండి. అలాగే డైలీ వేర్ జార్జెట్స్ అయినా అండ్ మనకి పార్టీ వేర్ కలెక్షన్ అయినా అక్కడ సపరేట్ గా పెడతాం కాబట్టి అది కూడా చూసి మీరు శారీస్ తీసుకోవచ్చు. నిన్న నిన్ననో మొన్ననో స్టార్ట్ చేసాము కొత్త కలెక్షన్ అంతా కూడా, అది కూడా మనకి చాలా చక్కగా సేల్ అయ్యాయండి శారీస్. కాకపోతే ఎక్కువ క్వాంటిటీ పెట్టలేదు, ఇంకెవరైనా అడుగుతుంటే సోల్డ్ అవుట్ అని చెప్పాల్సి వచ్చింది. ఎందుకంటే అక్కడ మనకి ఎంతవరకు ఫాలో అవుతారో అర్థం కాక మేము అక్కడ పెట్టలేకపోయాము. ఇప్పటి నుంచి మాత్రం కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకురావడానికి ట్రై చేస్తాం.
శారీ నెంబర్ ఫోర్ నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. నంబర్ అయితే ఫోర్ నెంబర్. ఇది pink colour and blue colour, royal blue colour లో వచ్చింది శారీ. నేను వెనక్కి వెళ్తున్నాను, మీకు శారీ మొత్తం కూడా చక్కగా కనిపిస్తుంది చూడండి. కలర్ఫుల్ గా అయితే ఉంటుంది. డార్క్ కలర్స్ లో మనకి డిజైన్ చేశారు. ఇది పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా స్మాల్ సైజ్ ప్రింటెడ్ మోడల్లో మనకి బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. విత్ షేడెడ్ బోర్డర్ తో సహా ఉంటుందండి. హ్యాండ్స్ పార్ట్ మొత్తం కూడా కాంట్రాస్ట్. అంటే శారీ ఈ కలర్ వచ్చింది కదా ఇప్పుడు నేను వేసుకున్న శారీ, ఆ కలర్ కాంబినేషన్ లో కాకుండా కాంట్రాస్ట్ వచ్చేలాగా ఇచ్చారు. ఇప్పుడు నేను కట్టుకున్న శారీకి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అట్లాగే దీనికి శారీ అంతా పైన పింక్ కలర్ ఉంటుంది కదా, బ్లౌజ్ లో హ్యాండ్స్ పార్ట్ వచ్చేసరికి బ్లూ కలర్ వచ్చేసరికి కాంట్రాస్ట్ లుక్ అయితే కనిపిస్తుంది. టోటల్ గా శారీ లుక్ వైజ్ ఇది. నంబర్ తో స్క్రీన్ షాట్ తీయండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే శారీ అనేది పక్కన పెడతాము. శారీ నెంబర్ ఫైవ్ నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. వీటికి సంబంధించినటువంటి ఫొటోస్ కూడా నేను సారీ మా స్టేటస్ లో పెడతాను, చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి మొత్తం గ్రీన్ కలర్ అండి, కొంచెం డార్క్ గ్రీన్ కలర్ వచ్చింది. అంటే leaf green colour mehndi green colour mix అయితే ఏ కలర్ ఉంటుందో ఆ కలర్ కాంబినేషన్. నేను దగ్గరగా వచ్చున్నాను కదా, మీరు ఫస్ట్ అయితే కలర్స్ చూసుకోండి, తర్వాత నేను ఫుల్ శారీ అంతా మీకు చూపిస్తాను. ఇక్కడ లక్స్ గ్రీన్ కలర్ లో డార్క్ కలర్, ఇక్కడ వచ్చేసరికి గ్రీన్ కలర్ లాగా ఇచ్చారు. ఇప్పుడు శారీ మొత్తం చూడండి, కలర్ కాంబినేషన్ అయితే ఇది. కలర్స్ అయితే బాగుంటాయి. ఇది వచ్చేసి మనకి షేడెడ్ లో వచ్చింది, జార్జెట్ మెటీరియల్ లో వచ్చింది. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం మీరు తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో అయితే తీసుకున్నట్లయితే కనుక ఏదైనా డ్యామేజ్ ఉన్నా కానీ దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది చూసి మేము శారీ రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు, కంపల్సరీ వీడియో అయితే తీసుకోండి. సిక్స్ నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఇవన్నీ కూడా అండి ఉన్న సిక్స్ కలర్స్ కూడా ఆపోజిట్ ఆపోజిట్ కలర్స్ లాగా కనిపిస్తూ ఉంటాయి. మీరు చూసింది ఒకటే కలర్ లాగా అనిపిస్తుంది, కానీ ఒక దాంట్లో ఏంటి అంటే ఎల్లో కలర్ కి రెడ్ కలర్ బోర్డర్ ఇచ్చారు కదా, నేను కట్టుకున్న దాంట్లో పింకిష్ రెడ్ కలర్ కాంబినేషన్ కి ఎల్లో కలర్ బోర్డర్. అంటే మీరు చూసిన సారీ ఏ కదా ఇందాక ఈ కలర్ చూపించారు కదా అనిపిస్తుంది, కాకపోతే జస్ట్ ఆపోజిట్ కలర్స్ లాగా టోటల్ గా క్వైట్ ఆపోజిట్ బోర్డర్ ఇచ్చారు. ఇక్కడ చూడండి మ్యాంగో ఎల్లో కలర్ బోర్డర్ అయితే ఇక్కడ మ్యాంగో ఎల్లో కలర్ తో బాడీ పార్ట్ ఇచ్చారు. నేను కట్టుకుంది pink and peach mixed sari అయితే ఇక్కడ రెడ్ కలర్ ఇచ్చారు, కానీ లాంగ్ నుంచి చూడడానికి మాత్రం మీకు ఒకటే కలర్ లాగా ఉంటుంది. శారీ టోటల్ గా లుక్ వైజ్ మీకు ఇలా వచ్చింది చూడండి. డిజైన్ కానీ కలర్ కాంబినేషన్ కానీ ఇలా చూడొచ్చు. నేను బ్యాక్ వెళ్తాను కదా, ఇంకా మీకు ఫుల్ శారీ అంతా కూడా చక్కగా కనిపిస్తుంది. అలాగే ఈ శారీలో ఇది మనకి పళ్ళు, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి స్మాల్ ప్రింట్. ఆ స్మాల్ ప్రింట్ అనేది మనకి ఇక్కడ హ్యాండ్స్ పార్ట్ లో కూడా కవర్ అవుతుందండి. నంబర్ వచ్చేసి సిక్స్ నెంబర్. ఇవన్నీ కూడా మనకి కలెక్షన్స్ మంచి కలెక్షన్స్ ఉన్నాయి. అలాగే దీని తర్వాత డైలీ వేర్ శారీస్ లో టెన్ ఫిఫ్టీన్ కి ఒక వీడియో అప్లోడ్ చేస్తాం, మీరు అది కూడా వాచ్ చేయండి. అలాగే మా ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఇస్తాం, మీరు అది కూడా ఫాలో అయితే ఇంకా కొత్త కలెక్షన్స్ అనేది చూడడానికి ఛాన్స్ ఉంటుంది. మరి వీడియో ఎండింగ్ వరకు చూసారు కాబట్టి తప్పకుండా లైక్ చేయండి.
అలాగే మేము పార్సిల్ ఫోటో పెడతామండి. ఆ పార్సిల్ ఫోటో సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మాకు చార్ట్స్ అలాగే బల్క్ వీడియోస్, బల్క్ ఫొటోస్ వస్తూ ఉంటాయి కదా, దాంతో మెమరీ మొత్తం నిండిపోయి చార్ట్ మొత్తం హ్యాంగ్ అయిపోతుంది. సో అవన్నీ కొంచెం క్లియర్ చేస్తే ఫోన్ కూడా కొంచెం క్లియర్ వస్తుంది అనమాట, కొంచెం ఫాస్ట్గా రిప్లై ఇవ్వడానికి. అందుకని మేము డిలీట్ చేస్తున్నాం ఎవ్రీ త్రీ ఫోర్ డేస్కి. అంటే మనకు వచ్చే చాటింగ్స్ని బట్టి డేస్ వైజ్గా మేము మినిమం ఇన్ని చార్ట్స్ ఉంచుకోవాలి, థౌజండ్ చార్ట్స్ అని చెప్పి పెట్టుకున్నాము. దానికన్నా ఎక్కువ ఉంటే లాస్ట్ నుంచి అన్ని కూడా డిలీట్ చేసుకుంటూ వస్తున్నాము. అప్పుడు ఏంటంటే ఫైవ్ డేస్ కూడా అవ్వకముందే కొంతమందిని ఫొటోస్ మేము డిలీట్ చేయాల్సి వస్తుంది. దానివలన మీ ఫోటో కూడా డిలీట్ అయిపోయింది అనుకోండి, మేము ఏం చేయలేకపోతున్నాం. కాబట్టి నేను పబ్లిక్గా వీడియోలోనే చెప్తున్నాను, మీకు ఏదైతే ఫోటో పెడతామో ఆ ఫోటో పార్సిల్ పిక్ ఉంటుంది కదా, అది మీ దగ్గర జాగ్రత్తగా పెట్టుకోండి. డిటీడీసీ అయితే మినిమం ఫైవ్ వర్కింగ్ డేస్, అదే పోస్టల్ అయితే కనుక మినిమం టెన్ వర్కింగ్ డేస్ అయితే గుర్తుపెట్టుకోండి. Thank you, love you all.